మూడుముళ్ల బంధం episode 478. Hello friends, story చూసి వెళ్ళిపోకుండా స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నిజంగానే నేను విరాజ్ సార్ గురించి వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ పడుకున్నానా, నిజంగా నేను కలగన్నానా అని అలాగే ఆలోచిస్తూ ఉండిపోతుంది వసుధార. విరాజ్ షవర్ కింద నుంచుని వసుధారని తను కిస్ చేయడం గుర్తు చేసుకుంటూ ఉంటాడు. రాక్షసి లిప్ కిస్ పెట్టడం కూడా తెలియదు, ఇంత అమాయకంగా ఎలా పుట్టావు వసు అని అంటుంటే ఇంతలో తన అంతరాత్మ బయటకు వచ్చి తను ఎప్పుడైనా ఎవరినైనా ముద్దు పెట్టుకుంటే కదా తనకి లిప్ కిస్ గురించి తెలిసేది అని అంటుంటే, అంటే నేను 100 మందిని ముద్దు పెట్టుకున్నానా అని కోపంగా అంటాడు విరాజ్. అంటే ఇది నీ తొలి ముద్దు అని తన అంతరాత్మ అడుగుతున్నట్టు అనిపిస్తుంటే విరాజ్ అవును అని అనుకుంటూ మళ్ళీ తన మెదడులో ఏదో మెదలగానే గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. ఆ రోజు నేను తాగిన మైకంలో ఉన్నాను కాబట్టి అలా చేశాను, కానీ నేను దానిని కొంచెం కూడా ఫీల్ కాలేదు. కానీ ఇప్పుడు నా మనస్ఫూర్తిగా నేను వసుతో నా ఇష్టంతో ప్రేమతో ముద్దు పెట్టుకున్నాను, ఇదే నా తొలి ముద్దు అని తన అంతరాత్మకి జవాబు చెప్పి వెంటనే దానిని తన లోపలికి నొక్కేస్తాడు. విరాజ్ తాగిన మైకంలో ముద్దు పెట్టుకుంది వైష్ణవిని. అది గతంలో జరిగింది, అందుకే అదే గుర్తుకొస్తుంది విరాస్కి. తర్వాత విరాజ్ ఫ్రెష్ అయ్యి బయటకొస్తాడు. తను బయటికి వచ్చినా కూడా వసుధార ఇంకా అలాగే నుంచుని ఆలోచిస్తూ ఉంటుంది. విరాజ్ మిర్రర్ ముందు నుంచుని తన హెయిర్ని సెట్ చేసుకుంటూ మిర్రర్లో నుండి వసుధారని చూస్తాడు. అయితే వసుధార డోర్ నాక్ చేయడం వలన తను ఎలా ఉన్నదో కూడా చూసుకోకుండా డోర్ ఓపెన్ చేస్తుంది. విరాజ్ కూడా కొంచెం టెన్షన్లో ఉండడం వలన తన లోపలికి వచ్చినా కూడా మొదట వసుధారని గమనించడు. ఇప్పుడు మిర్రర్లో నుండి వసుధారని చూస్తూ ఉండగా తన కళ్ళు ఆటోమేటిక్గా ఒక చోట స్ట్రక్ అయిపోతాయి. విరాజ్ కొన్ని క్షణాలు అద్దంలో నుండి వసుధారని చూస్తూ, బాబోయ్ ఇదేంటి మళ్ళీ మొదలుపెట్టింది, ఇదిలా ఉంటే ఇందాక జరిగింది మళ్ళీ రిపీట్ అయ్యేటట్టు ఉంది కదా అని మనసులో అనుకుంటూ ఉంటే తన కళ్ళు ఆటోమేటిక్గా మళ్ళీ వసుధారని చూడడానికి అటువైపు వెళ్ళిపోతుంటే తన కళ్ళని బలవంతంగా ఆపడానికి ప్రయత్నం చేస్తున్నా తన చూపు తన మాట వినను అన్నట్టు వసుధార నడుము వైపు స్ట్రక్ అయిపోతాయి. నిజంగా ఈ రాక్షసి నన్ను చంపేస్తుంది, అయినా తను ఎలా ఉందో కూడా చూసుకోకుండా అంత పరధ్యానంగా ఏం ఆలోచిస్తుంది అని మనసులో అనుకుంటూ, ఇంకేం ఆలోచిస్తుంది అమ్మాయి గారు, ఇందాక జరిగింది నిజమా అబద్ధమా అని ఇంకా ఒక కంక్లూజన్కి రాకుండా ఉన్నట్టుంది అని విరాజ్ తనలో తనే నవ్వుకుంటూ ఉంటూ మళ్ళీ వసుధార నడుమును చూస్తూ ఉంటాడు.
వసుధార శారీ కొంచెం కిందకి జారడం వలన, అందులోనూ వసుధార బయట పక్కకి వెళ్ళడం వలన వసుధార నడుము స్పష్టంగా నావెల్తో సహా కనిపిస్తుంటే నిజంగానే విరాస్కి ఫ్రీ షో చేస్తుంది తనకి తెలియకుండానే వసుధార. ఇంకా విరాస్ నోటితో ఉఫ్ అని గాలి ఊదుకుంటూ ఇంకా ఇంకొక క్షణం ఈ వసు ఇలాగే ఉంటే మళ్ళీ ఏం జరుగుతుందో ఏంటో అని నెమ్మదిగా వసు వైపు అడుగులు వేస్తాడు. పాపం వసు పాపకి తను విరాస్కి ఫ్రీ షో చేస్తున్న విషయం తెలియక ఇంకా అలాగే ఒక చేతిని తన నడుముపై పెట్టుకుని మరొక చేతిని తన బుగ్గపై వేలితో కొట్టుకుంటూ పైకి చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. విరాస్ వసుధార దగ్గరికి వచ్చేసరికి విరాస్ గుండె వేగం ఇంకా పెరిగిపోతూ ఉంటే ఇది నన్ను బతికుండగానే చంపేసేటట్టుంది అమ్మాయి గారి అందంతో అని అనుకుంటూ కొంచెం కామ్గా ఉండరా విరాస్, ఇప్పుడు కనుక నువ్వు ఏదన్నా చేసావంటే ఇంతసేపు నువ్వు చేసిందంతా బూడిదలో పోసిన పన్నీరైపోతుంది. ఒకసారి వస్తారికి అనుమానం వచ్చిందంటే ఇంక తర్వాత నిన్ను ఎవరూ కాపాడలేరు అని అనుకుంటూ ఉంటాడే తప్ప తన కళ్ళు ఆటోమేటిక్గా మళ్ళీ వసు నడుము మధ్యలో ఉన్న నావెల్ మీదకి వెళ్ళిపోతాయి. తన చెయ్యి తన మాట వినను అన్నట్టు ఇంచు దూరంలో ఉన్న వసుధార నడుముని టచ్ చేస్తుంది అనగా విరాస్ తన చేతిని కంట్రోల్ చేసుకోలేక వస్తారా అని గట్టిగా పిలుస్తాడు. విరాస్ పిలిచిన పిలుపుకి వసుధార స్పృహలోకి వచ్చి ఎదురుగా విరాస్ని చూసి ఏమైంది సార్, ఎందుకంత గట్టిగా అరిచారు అని అంటుంటే వేరే ఒక చేతితో తన చేతిని గట్టిగా పట్టుకుని ఏం ఆలోచిస్తున్నావు అని కొంచెం కోపంగా అంటాడు విరాస్. ఏమీ లేదు అని వసుధార చెప్తూ ఏంటి ఇంత కోపంగా ఉన్నారు విరాస్ సార్, వచ్చిన దగ్గర నుండి నా పైన అని మనసులో అనుకుంటుండగా ఇలాగే వస్తావా సంగీత్కి అని అడుగుతాడు విరాస్. ఏమైంది విరాస్ సార్, బాగానే ఉన్నాను కదా అని వస్తారా అయోమయంగా అంటుంటే బాగానే ఉండడమేంటి, నన్ను చంపేసేటట్టు ఉన్నావు అని మనసులో అనుకుంటూ ఒకసారి నీ అవతారం చూసుకున్నావా అని విరాస్ అనగానే ఏమైంది అని తన చేతులతో తన ఫేస్ని తడుముతూ ఉంటుంది వసుధార. విరాస్ చెప్పింది అర్థం కాక వసేనా పిచ్చి రాక్షసి, ఇంత అమాయకంగా ఎలా పుట్టావే తల్లి అని విరాస్ మనసులో అనుకుంటూ ఇంకా తన చెయ్యి తన కంట్రోల్లో ఉండను అని అంటుంటే తర్వాత ఏది జరిగితే అది జరిగిందని ఆ క్షణం విరాస్ తన చేతిని వదలగానే ఆటోమేటిక్గా తన చెయ్యి వసుధార నడుము దగ్గరికి వెళ్ళిపోతుంది. విరాస్ చెయ్యి తన నడుముపై పడగానే వసుధార షాక్గా విరాస్ వైపు చూసి మళ్ళీ తను కిందకి చూడగానే విరాస్ వసు నడుముని చిన్నగా ప్రెస్ చేసి ఏంటిది అని అంటాడు. వసుధార వెంటనే 2 అడుగులు వెనక్కి వేసి తన చీర కొంగుతో తనని తాను కవర్ చేసుకుని అది విరాస్ సార్, పిన్ ఊడిపోయినట్టుంది అని అక్కడి నుండి పరుగున డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ వేసుకుంటుంది.
వసుధార వెళ్ళిపోగానే ఏదో పెద్ద తుఫాను వెలిసిపోయినట్లు అనిపించగానే విరాజ్ తన గుండెపైన చెయ్యి వేసుకుని, వామ్మో ఇది నా పక్కనుంటే నేనేంటి ఇలా అయిపోతున్నాను, అర్జెంటుగా నా గతం వసుకు చెప్పి తొందరగా ఈ రాక్షసిని పెళ్లి చేసుకోవాలి, లేకపోతే పెళ్లికి ముందే చిల్డ్రన్స్ బయటకు వచ్చేటట్టు ఉన్నారు అని విరాజ్ అనుకుంటూ ఉంటే ఆ ఊహ కూడా తనకి చాలా అందంగా అనిపిస్తుంది. వసు, నేను, మా ఇద్దరికి పుట్టబోయే పిల్లలు, చాలా బాగుంది కదా నా కుటుంబం అని అనుకోగానే తన కంట్లో నుండి కన్నీటి చుక్క బయటకు వస్తుంది. ఇప్పటి వరకు తను ఎప్పుడు కూడా ఇలా ఎవరితోటి ఊహించలేదు. మొదటిసారిగా వసుధారతో తన పిల్లలని ఊహించుకోగానే విరాజ్ పెదవులపై నవ్వురాగా తన మనసులో ఇప్పటి వరకు తను ఒంటరి అన్న ఆలోచన నెమ్మది నెమ్మదిగా పక్కకు వెళ్ళిపోతుంటే తనకంటూ తన లైఫ్లో తన భార్య స్థానంలోకి వసుధార రాబోతుంది అన్న ఊహ కూడా విరాజ్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. త్వరగా పెళ్లి చేసేసుకుందాం వస్తారా, నాకు నిన్ను వెంటనే పెళ్లి చేసుకోవాలని ఉంది. ఈ మ్యారేజ్ అయిన వెంటనే నీకు నా గురించి చెప్పి తర్వాత నేను నిన్ను లవ్ చేస్తున్నట్టు చెప్తాను. నువ్వు ఓకే చెప్పినా నెక్స్ట్ మన పెళ్ళి అని చాలా హ్యాపీగా అనుకుంటాడు విరాజ్. మరి విరాజ్ అనుకుంటున్నట్టు మ్యారేజ్ అయిన తర్వాత వసుధారికి ప్రపోజ్ చేస్తాడా, లేదా విరాజ్ ఊహల్ని తారుమారు చేస్తూ ఇంకేమన్నా జరుగుతుందా? చూద్దాం. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రేపు ఈవినింగ్లోగా అమృత రిత్విక్ మ్యారేజ్ అయిపోతుంది. తర్వాత నుండి స్టోరీ అనేది టర్న్ అవుతుంది.